సార్, అమౌంట్ కూడా
తెలుసు.
అమౌంట్ ఎంత పర్లేదు సార్.
గణేష్ గారిని పంపించండి సార్.
అవునా?
రామరాజ్ జిల్లా జనరల్ సెక్రటరీ.
ఉన్నారా సార్?
అందరికీ నమస్కారం. మనందరికీ తెలుసు, గత అక్టోబర్ నెలలో ఇరవై రెండు ఇరవై మూడు తేదీల్లో బంగ్లాదేశ్ టెరిటోరియల్ వాటర్స్లో మా మత్స్యకారులు వాడబల్జీలు తొమ్మిది మంది అక్కడ బంగ్లాదేశ్ కోస్ట్ గార్డ్ వాళ్ళు ఏమో నిర్బంధించారన్నమాట అన్ఫార్చునేట్లీగా. ఆ తర్వాత వాళ్ళు ఇండియన్ అక్కడ ఉండే బంగ్లాదేశ్ నేవీ కప్ చెప్తే ఇప్పుడేమో అక్కడ జైల్లో మా తొమ్మిది మంది మత్స్యకారులు ఒక ఖైదీల మాదిరిగా ఉన్నారన్నమాట. జస్ట్ రెండు నెలలు అయినా కానీ ఈ ప్రభుత్వం ఇంకా నిర్లక్ష్య వైఖరి వహిస్తుంది. డబుల్ ఇంజన్ సర్కార్ అంటారు. సెంట్రల్ గవర్నమెంట్, ఇప్పుడు ఎన్డీఏ గవర్నమెంట్ ఇక్కడ నడుస్తూ ఉంది, కూటమి ప్రభుత్వం. చంద్రబాబు నాయుడు గారికి ఒక్క ఫోన్ కాల్ చేస్తే ఏదైతే ఎక్స్టర్నల్ అఫైర్స్ మినిస్టర్ ఉన్నారో జైశంకర్ గారికి ఒక్క phone call, Chandrababu Naidu enough, ఈ తొమ్మిది మంది కూడా ఈ పాటికి వచ్చి ఉండేవారు అన్నమాట. ఎందుకంటే ఇది మిత్రదేశం బంగ్లాదేశ్, మనకి శత్రుదేశం కాదు. శత్రుదేశం లాంటి పాకిస్తాన్ నుండే జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ఆ రోజు ఇరవై మందిని రప్పించారు. రప్పించడమే కాకుండా జైల్లో ఉండేటప్పుడు ప్రతి ఇంటికి కూడా పదివేల రూపాయలు ఏమో ఆర్థిక సహాయం చేశాం మేము నెలకి, ప్రతి నెలకి కూడా. తర్వాత వచ్చిన తర్వాత వాళ్ళకి ఫ్లైట్ టికెట్లు ఏర్పాటు చేసి అమరావతి వచ్చి తాడేపల్లి వచ్చి జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర సమక్షంలో ఐదేసి లక్షల రూపాయలు వాళ్ళకి ఒక్కొక్క కుటుంబానికి ఇచ్చి మళ్ళీ అక్కడ నుండి వెహికల్ ద్వారా ఇంటికి పంపించాం. అంటే ఎంత శ్రద్ధ మత్స్యకారుల మీద. అందుకే జగన్మోహన్ రెడ్డి గారు అన్నారు ఏంటంటే, ఈ వలసలు వెళ్తా ఉన్నారు, ఎందుకు వెళ్తా ఉన్నారు మా మత్స్యకారు? మన తొమ్మిది వందల యాభై కిలోమీటర్ల సముద్రం ఉంది తీరం, ఓకే, మన దగ్గరే బోల్డంత ఉంది. కానీ ప్రతి సంవత్సరం ప్రతి యాభై వేల మంది వలసలు వెళ్తున్నారు అన్నమాట. అటు గుజరాత్ వాటర్స్లోకి లేదా మరి వెస్ట్ బెంగాల్ వాటర్స్లోకి, ఇటు కేరళ వాటర్స్కి. మన వాళ్ళు కళాశాలకి వెళ్ళి పని చేస్తామన్నారు. ఎందుకది? మనమే ఫిషింగ్ హార్బర్ నిర్మాణం చేద్దాం. ఫస్ట్ పది ఫిషింగ్ హార్బర్ని మూడు వేల ఎనిమిది వందల కోట్లు పెట్టి నిర్మాణం చేపట్టడం జరిగింది. సిక్స్ ఫిష్ ల్యాండింగ్ సెంటర్స్ పది ఆటలకి ఐదు ఆల్మోస్ట్ పూర్తి అయ్యేవి, డెబ్బై ఐదు శాతం. దురదృష్టవశాత్తు జగన్మోహన్ రెడ్డి గారు ఓటమి చెందడం, మరి ఈ యొక్క పనులన్నీ కూడా ఈరోజు ఈ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం ఆపేసింది. ఇలాగ వలసలు వెళ్ళి వచ్చేది కాదు. చంద్రబాబు నాయుడు గారు చెప్తా ఉంటారు, రెండు వేల నాలుగు నుండి కూడా మేనిఫెస్టోలో చూస్తే మీకే తెలిసింది మేడం, మేనిఫెస్టో ఓపెన్ చేయండి, ప్రతి ఐదు కిలోమీటర్ జట్టి నిర్మాణం చేస్తూ ఉంటారు. అలాగుంటే ఎందుకు మేము వెళ్ళిపోతాం, ఎందుకు వెళ్ళిపోతాం? మా ఆడ ఆడవాళ్ళని వదిలేసి ఎందుకు మా మా మగవాళ్ళు వెళ్ళిపోతాం? మాకేమైనా అవసరం ఉంటుందా? ఈ సముద్రాన్ని నమ్ముకొని కదా బతుకుతాము. మాకెందుకు ఈ బంగ్లాదేశ్ దగ్గర ఏమో వెళ్ళి బందీలు అయిపోవడం, మాకెందుకు ఈ పాకిస్తాన్ దగ్గరికి వెళ్ళి బందీలు అయిపోవడం? మాకు చదువు లేదు, సంధ్య లేదు. కనీసం ఈ ప్రభుత్వం టెక్నాలజీ వచ్చింది కదా, ఈ గత రెండు సంవత్సరాల నుంచి టెక్నాలజీ బాగా ఇంప్రూవ్మెంట్ అయిపోయింది అన్నమాట. అడ్వాన్స్ మనకి ఏదైతే ఉన్నదో ఈరోజు అలారం సిస్టమ్ అని చెప్పేసి, అడ్వాన్స్ అలారం సిస్టమ్ అని చెప్పేసి వచ్చాయన్నమాట. ట్రాన్స్పాండర్స్ వచ్చాయి, ట్రాన్స్పాండర్స్ వచ్చాయి. ఈ ట్రాన్స్పాండర్స్లో ఏంటంటే ఏదైతే గూగుల్ కోఆర్డినేట్ మ్యా కోస్టల్ కోఆర్డినేట్స్ ఏమో లాంగిట్యూడ్, లాంగిట్యూడ్, లాటిట్యూడ్ అవి ప్రీ ఫీడెడ్ అవుతుంది అన్నమాట. ఏమాత్రం బంగ్లాదేశ్ వాటర్ దగ్గరికి వెళ్తే అలారం మోగిపోద్ది, ట్రిగర్ అయిపోద్ది అన్నమాట. వెంటనే భయం పుట్టించేస్తుంది అన్నమాట మత్స్యకారులకి, అన్నీ వెనక్కి వెళ్ళిపోతారు. అలాంటి సిస్టమ్ ఎందుకు ఇవ్వట్లేదు ఇంకా ఈ ప్రభుత్వం? అన్ని దేశాల్లో నడుస్తుంది, ఇండోనేషియాలో కూడా ఉంది, ఫిలిప్పీన్స్కి ఇండోనేషియా పక్క పక్కనే ఉంటాయన్నమాట. అలాంటి దేశాల్లో కూడా ఉన్నాయన్నమాట. సో ఎందుకు ఈ పరిస్థితి అని చెప్పి మేము అడుగుతామాట. కనీసం ఇంతవరకు ప్రభుత్వం వీళ్ళకి ఎలా తింటామన్నారు, ఎలా బతుకుతామన్నారు? ఆ గర్భిణీ స్త్రీ ఉంది, ఆ భయంతో ఏమైనా అబార్షన్ అయిపోతుందా, పిల్లలు టెన్త్ క్లాస్ రాస్తామన్నారు, ఆ టెన్త్ క్లాస్ పిల్లలు ఎగ్జామ్స్ ఫెయిల్ అయిపోతారేమో అన్న ఆ భయంతో చద చదువు కూడా లేదు. ఆ తల్లికి ఎంత బాధ ఉంటూ ఉంటుంది, కన్నీరే మిగులుతా ఉంది. కనీసం తిండి తింటున్నారా లేదా అనేది కూడా చూసి చూడట్లేదు అన్నమాట. ఏం చేస్తారు, మాకేమో చదువు లేదు, చదువు లేదు, సంధ్య లేదు. ఏ కలెక్టర్ దగ్గరికి వెళ్ళి మాట్లాడగలుగుతారు వీళ్ళు? ఏ జేడీ ఫెసిలిటీస్ దగ్గరికి వెళ్ళి మాట్లాడగలుగుతారు? ఏ పోలీస్ డిపార్ట్మెంట్తో మాట్లాడతారు? మరి ఎన్నుకోబడి వాళ్ళు ఈ మత్స్యకారులు ఓట్లతో గెలిచారు కదా. అక్కడ ఉండేది ఏదైతే నెల్లిమర్ల, అక్కడ ఎమ్మెల్యే లోకల్ ఎమ్మెల్యే జనసేనే కదా. మరి పవన్ కళ్యాణ్ గారు అయినా సరే కొంచెం ఇంట్రెస్ట్ పెట్టి మత్స్యకారులకి న్యాయం చేయాలి కదా. చంద్రబాబు నాయుడు చేయకపోతే మీరేం చేస్తా ఉన్నారు? ఎంతసేపు సూటు బూటు వేసుకున్న వాళ్ళకే మీరేమో ప్లాట్ఫామ్ వేయడం, ఎంతసేపు సూటు బూటు వేసుకున్న వాళ్ళతో మీరు తిరగడం, ఇది కాదు కదా, ఇది కాదు కదా. ఈరోజు దేశంలోనేమో మత్స్యకారుల సంఖ్య ఎంత ఉంది? సుమారు లక్ష ముప్పై ఐదు వేల మంది ఈరోజు వేటకెళ్తామన్నారు. రూపాయలు మెరుగైన ఇన్ఫ్రాస్ట్రక్చర్ అన్ని హార్బర్ల నిర్మాణం చే ఇచ్చాం. ఈ హార్బర్ కూడా నూట యాభై రెండు కోట్లు ఇచ్చారు జగన్మోహన్ రెడ్డి గారు. సో ఒక ఏముంది, ఐదు లక్షల రూపాయలు మేము అడుగుతున్నాం అంతేనే. నేను డిమాండ్ చేస్తున్నాను ఒక మత్స్యకారుడిగా. నన్ను వైఎస్ఆర్సీపీ ఎక్స్ ఎమ్మెల్యేగా చూడకండి. ఒక తోటి మత్స్యకారుడిగా, ఒక వాడపల్లి కులస్తుడిగా మా అక్కచెల్లెలు వీళ్ళందరూ కూడా ఈ తొమ్మిది కుటుంబాలకి కూడా తొమ్మిది కూడా తొమ్మిది కుటుంబాలకి కూడా ఒక ఐదు లక్షలు చొప్పున ఇవ్వండి. విడుదల అయిన తర్వాత మళ్ళీ ఒక ఐదు లక్షలు ఇవ్వండి. ఒక ధైర్యం, ఒక భరోసా, ఒక భరోసా మాకుంది, మా వెనకాల మా ప్రభుత్వం ఉందని చెప్పి చెప్పడానికి. సో ఆ రకంగా చేయలేకపోతా ఉన్నారు కాబట్టి వాళ్ళు కనువిప్పడం కోసం అని చెప్పి ఈ రోజు వీళ్ళందరినీ ఏర్పాటు చేసి ఈ రోజేమో వీళ్ళందరికీ కూడా ఒక నలభై ఐదు వేల రూపాయలు, అంటే ఒక్కొక్క కుటుంబానికి ఒక ఐదు వేల రూపాయలు చెప్పిన, అలాగే పది కేజీలు బియ్యం చెప్పిన అందిస్తా ఉన్నాము. సో ఏదైనా సరే నెల నెల కూడా వీళ్ళు వచ్చేంత వరకు కూడా రేషన్ అందిస్తామని చెప్పి కూడా ఈ మీడియా ద్వారా తెలియజేస్తాం.